Audio Jungle.
రాజు ఏమంటున్నాడు? మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. జాగ్రత్త గ్రహించండి. వాస్తవంగా ఆయన నిజంగా ప్రేమతో అంటున్నాడు అనుకుంటున్నారా? అబ్బే, అలా ఏమి కాదు. సో ఈయన లోపల ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ఎక్కడ పుట్టారో తెలుసుకొని ఆయన లేక చేయాలి, నాకు పోటీగా ఉండకుండా చేయాలి అనే తత్వంతో మీరు వెళ్ళి ఎక్కడ పుట్టాడో తెలుసుకొని మాకు వచ్చి చెప్తే మేము ఆరాధిస్తాం, మీరు ఫస్ట్ వెళ్ళండి, అలా వెళ్ళి మాకు చెప్పండి, మేము కూడా ఆరాధిస్తామనే అబద్ధం ఆడుతున్నాడు రాజు. ఈరోజు చాలా మంది అదే చేస్తున్నారు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మీ జీవితంలో అద్భుతం చూసినట్లయితే తర్వాత మాకు చెప్తే మేము నమ్మిన మేము నమ్ముతాం, నీ జీవితంలో జరిగితే అప్పుడు మేము నమ్ముతాం, అప్పుడు మేము ఆరాధిస్తాం అని చాలా మంది అంటూ ఉంటారు. హేరోదు మనుషులు వారు. వాస్తవంగా హేరోదు ఎవరు తెలుసా? ఆయన సంతతి ఎవరు తెలుసా? హేరోదు యొక్క సంతతి ఎదోమీయుడు. ఆయన మూల పురుషుడు ఏశావు. ఏశావు ఎవరు? శరీర సంబంధి. యాకోబు ఎవరు? ఆత్మ సంబంధి. ఈ శరీర సంబంధి ఏం చేస్తున్నాడు? సృష్టికర్త అయిన దేవుడిని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. అర్థమవుతుందా? నీ శరీరం ఏం చేస్తుంది? వాక్యాన్ని వినకుండా నిద్ర కమ్ముతుంది. నీ శరీరం ఏం చేస్తుంది? దేవుని దగ్గర వెళ్ళకుండా ఏదో నొప్పి, ఏదో బలహీనత, ఏదో సమస్యతో నిన్ను అక్కడే ఆపుతుంది. నీ హేరోదు ఏం చేస్తున్నాడు? మీరు వెళ్ళండి, మీరు ఆరాధించండి, మీకు దొరికిన తర్వాత మాకు మాకు కూడా వచ్చి చెప్పండి, మేము ఆరాధిస్తాం అనే అహంకారముతో కుట్రతో ఆయన అన్న మాట ఇది. కాబట్టి జాగ్రత్త వినండి, నిజమైన ఆరాధన కాదు, అదొక అరచకం. హేరోదు యొక్క అరచకం అది, లోపల జరుగుతున్న ఒక భయంకరమైన కుట్ర. సో అలా కుట్ర, ఈ కుట్ర ఎవరికైనా తెలుస్తుందంటారా? ఈ కుట్ర చుట్టూన్న వారికి ఎవరికైనా తెలుస్తుందంటారా? ఎవరికి తెలుస్తుంది? వాళ్ళ రాజుకు తప్ప కదా. రాజుకు తెలుసు, కానీ రాజు హృదయాన్ని తెలిసిన దేవుడు కూడా తెలుసు. ఏం తెలుసు? రాజు కుట్ర ఏమిటి తెలుసు. రాజు ఆయన మాట్లాడే ఆ మాటలో ఆరాధించడానికి కాదు, ఆయన అరచకము చేయడానికే, ఆటంకపరచడానికే అని చెప్పేసి దేవునికి తెలుసు. అయితే జాగ్రత్త వినండి, ఈ యొక్క జ్ఞానులు అక్కడి నుంచి తిన్నగా వెళ్ళి యేసు దగ్గరకు వస్తారు. యేసు దగ్గరకు వచ్చి చక్కగా వారు ఎంతో దూరం నుంచి మోసుకొచ్చారు. పాపం వారు ఏంటది? బంగారం, సాంబ్రాణి, బోళం. వారు ఏ ఉద్దేశంతో వచ్చారు? వారి ప్రాణ పణంగా పెట్టి ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు అయినప్పుడు కూడా వారు ఎన్నో ప్రకృతి అడ్డుపడింది, శరీరము అడ్డుపడింది, సమాజంలో అడ్డుపడ్డారు. ఎవరి మాట వినాలా? మరి దేవుడు మేము చూడాలి, మేము ధన్యులుగా మారాలి. మేము నమ్ముచున్నాం, ఈ ప్రవచనం నమ్ముచున్నాం, ఈ ప్రవచనం నెరవేర్చబడింది, అదే నక్షత్రము దీనికి సూచన. నమ్మారు వారు. నమ్మి వారు వచ్చారు. వచ్చేసి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలు అంటే not a joke. ఎన్ని? రెండు రోజుల? రెండు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఏ విరక్తి చెందలేదండి. ఎందుకో? సమాధానం దొరకట్లేదని, సమాధానకర్త దేవుడు దేవుడు మరలా దొరకలేదని విరక్తి చెందలా, బాధ చెందలా, బలహీన పడిపోలా, వెనక్కి తిరిగిపోలా. మరి ఏం చేశారు వాళ్ళు? పట్టుదలతో ప్రభువుని వెతకడం ప్రారంభించాడు. ఆయన చూస్తే మా జీవితం ధన్యమవుతుంది అని బలముగా నమ్మారు. ఒకవేళ ఆయనను వెతికే క్రమంలో, చూడడానికి వెళ్తున్న క్రమంలో మా ప్రాణాలు పోయినా పోనీ పోమంటారా? కొండలు గుట్టలు ఆ ఒంటెలు కింద పడుతూ మరల లేస్తూ రాత్రులు, అప్పుడు ఏంటి లైట్లు లేవు సరిగ్గా, ఏ పామో ఏ రప్పో ఎక్కడ కూర్చుని ఎన్ని ప్రమాదాలండి. అన్ని ప్రాణం పోయినా పోనీ, పోతే ప్రభు కొరకే అని, ఒకవేళ బ్రతికుండే దేవుడు చూస్తామని ఒక పట్టుదలతో వెళ్ళారు. వెళ్ళిన వారు జాగ్రత్త వారు ఒక అద్భుతమైన ఒక ఏమంటారు ఆశతో వచ్చారు, ఆశతో వచ్చారు, ఆనందంతో దేవుని దగ్గర ఆరాధించారు, ఆత్మీయముగా అద్భుతమైన అర్పణలు అర్పించారు. ఆమేన్. ఆశతో వచ్చారు, అందరి కొరకు వచ్చిన ఆ దేవుణ్ణి ఆరాధించారు, అద్భుతమైన అర్పణలు అర్పించారు. అర్పించిన తర్వాత వాళ్ళకు ఒక సమస్య పొంచి ఉన్నది, ఒక ప్రమాదం పొంచి ఉన్నది. దేవుని కొరకు ఆహర్నిశలు కష్టపడి, దేవుని కొరకు అద్భుతమైన అర్పణలు ఇచ్చి, దేవుని కొరకు తన ప్రయాణాలు అంతా లెక్క చేయకుండా పరుగు తీసిన వారిని దేవుడు కాపాడంటాడా? కాపాడరా? కాపాడతాడా లేడా? కాపాడతాడు. అయితే వారికి సమస్య ఉంది. ఏం సమస్య అది? హేరోదు రాజు వారిని ఏం చేయబోతున్నాడు?
ఎస్, ఆ విషయము తెలియజెప్తే, ఏ విషయము? రాజు ఇక్కడ పుట్టాడు అనే సత్యం ఒకవేళ తెలిస్తే వారిని బంధించి క్రీస్తును లేక చేయాలి, క్రీస్తు యొక్క ఔన్నత్యము ఉనికి లేకుండా చేయాలి అని చెప్పేసే కుట్ర పండి ఉన్న సత్యము జ్ఞానులకు తెలుసా? పోన్లే, అక్కడ ఉన్న అధికారులకు తెలుసా? మరి ఎవరికైనా తెలుసా? ఎవరు తెలుసు? దేవునికి మాత్రమే తెలుసు. కాబట్టే వారు ఎప్పుడైతే దేవుని చూశారో, ఆరాధించారో, వారు కలిగి ఉన్న అర్పించారో, చక్కగా ఉదయమే బయలుదేరదాం అని చెప్పేసి వారు కాస్త నిద్రపోయారు. దూత ప్రత్యక్షమై, జ్ఞానులారా, నా భక్తులారా, మీరు ఇదిగో వచ్చిన మార్గం వెళ్ళకండి, మీకు ప్రమాదం పొంచి ఉంది. మీరు ఇదిగో మరొక్క మార్గం ఉంది, ఆ మార్గం గుండా వెళ్ళండి, మీరు రక్షించబడతారు, మీరు బ్రతికి బయటపడతారు అని దేవుడి దూత ద్వారా హెచ్చరిక చేసినప్పుడు హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు, స్వప్నం అంటే కళ, ఏంటది? స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ఏంటట?
వేరొక మార్గము
వేరొక మార్గం మీరు వెళ్ళండి, మీరు వారి దగ్గరకు వెళ్ళవద్దు. ఎందుకు వారి దగ్గరకు వెళ్ళొద్దు? ఎందుకు హేరోదు దగ్గరకు ఎందుకు వెళ్ళవద్దు?
వాళ్ళు బంధించి
అసలు టాపిక్ ఇప్పుడే మొదలైంది. టాపిక్ అంతా అసలు తెలుసుకోవాలని సత్యం ఇప్పుడే మొదలైంది. వెళ్ళవద్దు, హేరోదు దగ్గరకు వెళ్ళవద్దు. వారి యొక్క పునాది, వారి యొక్క సంతతి సంప్రదాయక సంప్రదాయకముగా ఇశ్రాయేలుకు శత్రుగా వస్తున్నారు. వారి పునాది ఏంటో తెలుసా? ఏశావు సంతతి, ఎదోమీయుడు, ఎదోమీయుడికి సంబంధించిన హేరోదు శరీర సంబంధి, ఆత్మ సంబంధాన్ని నాశనం చేయాలి అని మొన్న చూశాం కదా. ఆది కాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో విన్నారా? ఆ అక్కడ నుంచి స్టార్ట్ అయింది పునాది. సో హేరోదు యొద్దకు వెళ్ళవద్దు. ఎందుకు అంత ధైర్యముగా అంత స్పష్టంగా జ్ఞానులకు బోధించాడు దేవుడు దూత ద్వారా? ఎందుకంటే హేరోదు మహా క్రూరుడు. నంబర్ వన్, హేరోదు ఎవరు? మహా క్రూరుడు. ఒకవేళ ఆయన ఆయన దగ్గర వెళుతున్నట్లయితే ఎస్ ఆ క్రీస్తును చంపడానికి లేదా యేసును కలిగిన ఉద్దేశాలను యేసును ఆ లేకుండా చేయాలనే ప్రయత్నము ఉంది, యేసును చంపే ఉద్దేశము ఉంది. కాబట్టి అక్కడ వెళ్ళవద్దు. రాబోయే రోజుల్లో లోక కళ్యాణము, లోకానికి రక్షణ రావద్దు అంటే ఏం చేయాలి? యేసును లేక చేయాలి. నా తప్ప మరో రాజా ఎదోమి, ఎదోమీయుడు ఎవరి రాజు అయ్యాడు?
హౌ ఎట్లా రాయడు, ఎట్లా రాజు అయ్యాడు? యూదులకు యూదుల రాజు అవ్వాలి కదా. హేరోదు ఎందుకు రాజు అయ్యాడంటే, హేరోదు ఒక రాజకీయ కుట్రదారుడు. ఆయన కుట్రతో వారి యొక్క మతాన్ని ఆయన అవలంబించాడు. హేరోదు రాజు యూదా మతాన్ని అంగీకరించి ఆ మతంలో ఏదో చేసినట్టు చేసి ఆ ఆ తర్వాత ఎస్ రాజుగా చలామణవుతున్నాడు. ఎస్, ఆ క్రూరుడి దగ్గరకు మీరు వెళ్ళొద్దు, వెళితే ఏం చేస్తాడో దేవుడు ముందే బయలుపరిచాడు. ఒకసారి చూద్దామా పదహారు వచనం. ఆ జ్ఞానులు తన్ను అపహాసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను ఆ లోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. మహాక్రూరుడు, పసికందులను చూడడు, అయ్యో చిన్న బిడ్డలను చూడడు, వాడు పెద్దోడు చిన్నోడు లేదు ఆ క్రూరునికి, అయ్యో మంచిది చెడు లేడు లేదు ఆ క్రూరునికి, బహు మూర్ఖుడు బహు క్రూరుడు, వాడి దగ్గర వెళితే అయ్యో పాపము అనడు వాడు, అయ్యో మీరు జ్ఞానం మాకు చెప్పారు కదా అని అనడు వాడు, వాడు మూర్ఖుడు, వాడి దగ్గరికి వెళ్ళవద్దు. మీరు ఇప్పుడే సత్యాన్ని గ్రహించారు, మోక్షాన్ని పొందారు, రక్షణ పొందుకున్నారు. మీ రక్షణ జీవితాన్ని నాశనం చేయడానికి వాడు ప్రయత్నాలు చేశాడు, వద్దు, వెళ్ళవద్దు అని చెప్పేసి దేవుడు బయలుపరిచాడు. నంబర్ టూ, మార్కు సువార్త పద్ ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఆయనను చూచుకొనుడి, పరిసయ్యులు పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు హేరోదు, ఎవరిక్కడ?
ఆయన హేరోదు.
హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా. ఎస్, హెచ్చరిస్తున్నాడు. హేరోదు ఎవడు? పులిపిండి గలవాడు. పులిపిండి అనగా లోకాశ కలిగిన వ్యక్తి, లోక లోకోబి అంటారు కదా. సో సత్క్రియలు ఉండనే ఉండవు, అస్థిరతము ఆయన జీవితము, టోటల్గా సాతానుకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా బహు భయంకరమైన మూర్ఖుడు, పులిపిండి పాపంతో ఉన్న వ్యక్తి, పాపంతో నడుస్తున్న వ్యక్తి. సో ఆయన దగ్గరికి వెళ్ళొద్దు, ఆయన విషయంలో మీరు జాగ్రత్త ఉండాలి. ఒకవేళ ఆయన దగ్గర వెళ్ళినట్లయితే, ఆయన మాటలు కలిసినట్లయితే నీవు కూడా ఏమవుతావు? పులిసిన పిండిగా, నువ్వు కూడా అపవిత్రుడుగా, నువ్వు కూడా పాపిగా, నువ్వు కూడా స్థిరత్వం లేని వాడిగా, నీవు కూడా బలహీనుడుగా, నీవు కూడా ఆ చెడు తత్వం కలిగిన వాడిగా మారిపోతావు, లోకంలో కలిసిపోతావు. వాని విషయంలో జాగ్రత్త పడాలి. వాని దగ్గరికి వెళ్ళకు. వాని దగ్గర వెళ్తే నీవు కూడా అపవిత్రమవుతావు, నీవు కూడా పులిసిన పిండిగా మారుతావు. ఆ పులిసిన పిండి ఆ హేరోదు విషయంలో జాగ్రత్త పడాలి. అక్కడ వెళ్ళవద్దు. వాడు బహుమూర్ఖుడు, వాడు పులిసిన పిండి. అర్థమవుతుందా? పులిసిన పిండి, ఆ పిండి అంతను కొంచెము పులిసిన పిండి అయినా మొత్తం పిండిని పాడు చేస్తుంది.
మిగిలిన పిండిని
వాడొక్కడే ఈ రాజ్యాన్ని నాశనం చేస్తాడు, వాడొక్కడే ఈ రాజ్యంలో అపవిత్రము పరుస్తాడు. కాబట్టి వాని విషయంలో జాగ్రత్త అని చెప్పేసి దేవుడు ఎస్ బయలుపరుస్తున్నాడు వాళ్ళకు. పులిసిన పిండి దగ్గరకు వెళ్ళవద్దు అని చెప్పేసి అంటున్నాడు. నంబర్ త్రీ చూద్దామా? లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి. ఆ గడియలోనే కొందరు పరిసయ్యులు వచ్చి, నీవిక్కడ నుండి బయలుదేరి పొమ్ము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా, ఆయనతో అంటే సాక్షాత్తుగా యేసుక్రీస్తుతో చెప్తున్నాడు, ఆ హేరోదు రాజు నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పేసి చెప్పినప్పుడు అప్పుడు ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగూ చెప్పుడి. ఎవరితో అంట? ఎవరి నక్క? హేరోదు నక్కతో ఇలాగూ చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచు నిన్ను మూడవ దినము పూర్ణము సిద్ధ పొందెదను. చూశారా? నే అంటున్నాడు, ఆ నక్కతో చెప్పు, నేను దయ్యములను వెళ్ళగొడుతున్నాను, నేను రోగులను స్వస్థపరుస్తున్నాను, మూడవ రోజు మరలా తిరిగి సంపూర్ణంగా నేను తిరిగి లేస్తాను అని చెప్పేసి చెప్పుకో అని చెప్పేసి అంటున్నాడు. అంటే హేరోదు నక్క స్వభావం గలవాడు. ఎవడు హేరోదు? నక్క స్వభావం ఎలా ఉంటుందండి? మోసమే. అందుకే నక్కకు ఒక పేరుంటుంది. ఏం పేరు? జిత్తుల మారి నక్క. ఏం పేరు విన్నారు ఎప్పుడైనా? జిత్తుల మారి నక్క. వారు ఎప్పుడు జిత్తు పనులే. జిత్తుల మారి నక్క. వాణ్ణి మోసం చేసి వీడిని మోసం చేసి వాను వాడిని కా చేయాలని వీడిని మోసం చేయాలని నక్క బుద్ధి ఎవరికి ఉంది? హేరోదుకు ఉంది. సో నక్క స్వభావం. ఎందుకు నక్క స్వభావం? మీరు వెళ్ళండి, మీరు ఆరాధించి నాకు చెప్పండి, నేను ఆరాధిస్తా. వావ్, ఎంత నక్క బుద్ధి. అని ఎలాంటి వాడు? ఒక మూర్ఖుడు, ఒక క్రూరుడు, చిన్నోళ్ళు పెద్దలు చూడడు. వాడెవడు? పులిసిన పిండి, పాపిష్టుడు. వాడు వాడి యొక్క సంతతి బద్ధ శత్రువు యూదులకు, శరీర సంబంధమైన శత్రువు, సాంప్రదాయకరమైన శత్రువు. ఉన్నారా మీకు ఎవరైనా సాంప్రదాయమైన శత్రువు? అయితే దూరం కావాల్సిందే, తప్పదు. సాంప్రదాయమైన శత్రువు ఉన్నట్లయితే జోక్యం చేయడానికి వీల్లేదు.
ఎస్, కాబట్టి జాగ్రత్త గ్రహించండి. హేరోదు నక్క స్వభావం కలిగిన వాడు మోసం చేస్తున్నాడు, జ్ఞానం మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, దేవుని మోసం చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ గుంట నక్క ఒక ఆలోచనలు సగల. అలాంటి వాడు హేరోదు. ఎలాంటి వాడు? గుంట నక్క స్వభావం కలిగిన వాడు. నంబర్ ఫోర్, హేరోదు క్రీస్తును అపహాసించాడు కదా, అపహాసించాడు. లూకా సువార్త ఇరవై మూడు పదకొండు అక్కడ మేము చూస్తాం, హేరోదు అపహాసించి నిలువుటంగిని తీసేసి అపహాసించి మరలా పిలాతు దగ్గరికి పంపుతాడు అక్కడ. లూకా సువార్త ఇరవై మూడు పదకొండు. సో ఇక్కడ కూడా క్రీస్తు అపహాసిస్తూ ఉన్నాడు చిన్న ప్రాయంలోనే అపహాసించిన హేరోదు. కాబట్టి జ్ఞానులతో అంటున్నాడు, జ్ఞానులారా హేరోదు దగ్గరికి వెళ్ళవద్దు. ఎందుకు ప్రభువా అని అడిగారా? ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆ రోజు దూత ద్వారా వారికి బయలుపరిచాడు. ఈరోజు దూత అనే సేవకు ద్వారా మీకు బయలుపరుచుతున్నాడు. ఎప్పుడైతే దేవ దూత చెప్పిందో ఆ చెప్పిన రీతిగా వారు ఆలకించి అనుసరించారు. జ్ఞానులు విన్నారు కాబట్టి ఆ విన్నారు కాబట్టి దుష్ట ఆ కార్యం నుంచి వారు విడిపించబడ్డారు. ఆ సమస్య, పొంచి ఉన్న సమస్య, పొంచి ఉన్న ప్రమాదం నుంచి వారు తప్పించబడ్డారు. ఎవరు వాళ్ళు? జ్ఞానులు. వారు విన్నారు. ఏం విన్నారు? వద్దు, ఆ మార్గం వెళ్ళవద్దు, ఇదిగో ఈ మార్గము వెల్ వెళ్ళండి అని చెప్పేసినప్పుడు వాళ్ళు వెళ్ళారు కాబట్టి ప్రమాదాన్ని తప్పించుకున్నారు. వెళ్ళారు కాబట్టి సమస్యను తప్పించుకున్నారు. వారు దేవుని మాట విన్నారు కాబట్టి అద్భుతంగా ఆరాధించు, ఆర్భటంగా స్తుతిస్తూ ముందుకు సాగగలిగారు. ఈ రోజు ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు బయలుపరుస్తున్నాడు. ఎందుకు వెళ్ళవద్దన్నాడు? ఎందుకు వెళ్ళవద్దన్నాడు అంటే, హేరోదు మహాక్రూరుడు, హేరోదు ఆ వాడు పులిసిన పిండి, హేరోదు గుంటనక్క స్వభావం కలిగిన వాడు. హేరోదు యేసుక్రీస్తును అవమానించాడు. అలా అవమానించే అపహాసకు కూర్చుని చోట కూర్చుండవద్దు బైబిల్ లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి ఆ క్రూర మనస్తత్వం కలిగిన వ్యక్తి దగ్గర, ఆ క్రూర పులిసి పిండిన వ్యక్తి దగ్గర, ఆ నక్క స్వభావం చిత్రవారి నక్క స్వభావం కలిగిన వ్యక్తి దగ్గర, అపహాసించే వ్యక్తి దగ్గర, అది హేరోదు అయినా సరే, నీ చుట్టూన వారని ఎవరైనా సరే, ఒకవేళ హేరోదు పులిసిన పిండి అపవిత్రము కలిగిన వ్యక్తులైతే జిత్తుల మారి ఆ ఆలోచన కలిగే వ్యక్తులైనట్లయితే వారి దగ్గరకు వెళ్ళవద్దు, వారి మార్గాన్ని నడవద్దు, వారి మాటను వినవద్దు. విన్నట్లయితే నీవు కలిగి ఉన్న ప్రణాళిక పటాపంచలు చేస్తాడు సాతాను. వారు కలిగి ఉన్న ఆ యొక్క ప్రమాదము నిన్నులో ప్రమాదము పొంచి ఉంది. ఆ ప్రమాదము ముంచేయడానికి వాళ్ళు ఆ ఏం చేస్తున్నారు? ఉరి వండుతూ ఉన్నారు. కాబట్టి సహోదరి సహోదరుడా, జాగ్రత్త వినండి. దేవుని దగ్గర వచ్చారు, వచ్చిన మీరు ఏ మార్గం వెళ్ళాలో అదే మార్గం వెళ్ళాలి. దేవుని సొంత రక్షణ అంగీకరించిన మీరు ఏ మార్గం నడవాలో అదే మార్గం నడవాలి. దేవుని సొంత రక్షణ అంగీకరించి బాప్తిసం తీసుకొని క్రీస్తే నా సొంత రక్షకుడు అని చెప్పేసి దేవుని సేవిస్తూ దేవుని ఆరాధిస్తున్న వారు, ఎస్, నీవు ఈరోజు ఏదైతే దేవుడు మాట్లాడతాడో అదే వినాలి. అంతేకాదు, ఎందుకు ప్రభువా, ఏదైనా నాకు నష్టమా, ఏదైనా మీకు ప్రయోజనమా, అది మీకు స్వార్థానికా అని అన్ని మాటలు ఎప్పుడు కూడా మాట్లాడవద్దు. చెప్పాడా వినాలి అంతే. వాళ్ళు విన్న విన్నా అప్పుడే వాళ్ళు ఆ ప్రమాదం నుంచి బయటకు వస్తారు. ఈరోజు ఈ మాటలు ప్రియ సహోదరి సహోదరుడా, క్రూరమైన సమస్యలు, క్రూరమైన ఆటంకాలు, క్రూరమైన మనుషులు, క్రూరమైన జిత్తుల మారి స్వభావం కలిగిన వారు ఒకవేళ సంప్రదాయ శత్రువులుగా, హేరోదు రాజు కలిగిన క్రూ క్రూరులుగా, పులిసిన పిండి అపవిత్రులుగా ఒకవేళ ఎస్ వారి దగ్గర కానీ, వారి జోలికి కానీ, వారి యొక్క ప్రయత్నాలు కానీ, వారి యొక్క సలహాలు కానీ మనం వినడానికి ఏమాత్రము వీల్లేదు. మనకు సలహాలు, మమ్మల్ని నడిపించే నాయకుడు, మాకు సమస్తమును సమకూడి జరిగించేవాడు ప్రభువైన యేసు క్రీస్తు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఎవరు వెళ్తారు? జ్ఞానులు మాత్రమే వెళ్తారు. ఎందుకు వెళ్తారు? వారికి తెలుసు ప్రవచనం ఏమిటో, వారికి తెలుసు వాగ్దానం ఏమిటో, వారికి తెలుసు అందరి వాడు ఎవరో. ఈరోజు అంతా తెలిసిన నీవు ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నావు? అంతా తెలిసిన నీవు ఎందుకని ఎస్ పడిపోతున్నావు? ఎందుకని ఆత్మీయ స్థితిలో ఎదగ ఎదగవలసిన నీవు, ఆత్మీయంగా వృద్ధి చెందవలసిన నీవు ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో బలహీనమవుతున్నావు, ఆత్మీయంలో ఎదగలేకపోతున్నావు. కాబట్టి ఆత్మీయంలో ఎదిగినట్లయితే అన్ని విషయాల్లో ఏం చేస్తావు? ఒదుగుతావు, అన్ని విషయాల్లో దీవించబడతావు. కాబట్టి సహోదరి సహోదరుడా, సాతాను నీ బద్ధ శత్రువు. నీ శరీరాన్ని ఎంపిక చేసుకొని మందిరానికి వెళ్లకుండా, శరీర బలహీనత, ఆరాధన చేయకుండా బలహీనత పెడతాడు. నిలబడలేని శక్తి ఇవ్వడు. కూర్చుంటాం, పడిపోతుంటాం. సాతాను యొక్క ఆ బలహీనత కలిగిస్తుంది. దేవుడి మందిరానికి ఆలస్యంగా వెళ్ళాలి. ఎందుకని ఆలస్యంగా వెళ్ళడం అనేది దేవుని ఇష్టము కాదు.
దేవుడి కోపం రావాలంటే, దేవుడి ఇష్టంగా ఉండకుండా అంటే ఆలస్యంగా వెళ్ళాలి. వాళ్ళు చాలా ఆత్మీయులు, వాళ్ళు చాలా అద్భుతంగా దేవుని పరిచర్య బలపరుస్తారు. వాళ్ళని ఏ విషయంలో మేము లొంగదీయలేము, కానీ కనీసము ఆలస్యంనైనా పంపుదాం. మహాకుట్ర, ఒక్కరిని పంపుదాం, మహాకుట్ర, ఒక్కరే వెళ్ళండి. కుట్ర దేవుంది మీ కుటుంబంలో జరుగుతుంది. ఆ కుట్రను జయించకుండా, ఆ కుట్రను ఎస్ వాని కబంధ హస్తాల నుంచి తొలగించకుండా అదే కుట్రలో ఒకవేళ వెళ్ళినట్లయితే వాడు పులిసిన పిండి. నువ్వు ఒక్కడివే, ఆ నీ పులి నువ్వు పరిశుద్ధంగా జీవిస్తానని చెప్పేసి అనుకుంటున్నావు, కానీ వాడు ఒక్కడి ద్వారా ఈ కుటుంబం అంతటి కూడా ఏం చేస్తుంది? మంచి పిండిని పులిసిన పిండిగా మారుస్తుంది. నీ ప్రార్థన జీవితము త్వరలోనే ప్రార్థన హీనతగా మారుతుంది. నీ సాక్ష్యము త్వరలోనే సాక్ష్యం లేకుండా చేస్తాడు. దేవుడి మందిరానికి వెళ్లకుండా చేస్తాడు. చిరాకు, విసుగు, కోపము, చిరుకోపము నీకు కలిగిస్తాడు. తద్వారా నీ శరీరము మోకరించదు, నీ శరీరము దేవుని సన్నిధి ఇష్టపడదు, మోకరించడానికి ఇష్టపడదు, ప్రార్థన చేయడానికి ఇష్టపడదు, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడదు, వెళితే సమయానికి పంపడు. కారణం ఏంటంటే సైతాను కుట్ర. ఈరోజు ఉన్నారా సమాధానం లేక, విశ్రాంతి లేక ఎంతో కష్టపడతాం. నీ మనసుకి నెమ్మది లేదు, సమాధానం లేదు, కుటుంబంలో భార్య భర్తల మధ్య సమాధానం లేదు, ఐక్యత లేదు, సైక్యత లేదు, ఒకరి మాట ఒకరు, దెబ్బకు దెబ్బ, మాటకు మాట ఉన్నారా? అయితే ఆయన దగ్గరకు వస్తేనే నీకు సమాధానము వస్తుంది.
ప్రభు పేరట అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా phone number nine four nine zero two one eight nine three eight. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుని మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.